అందరికీ నమస్తే. మనం ఖమ్మం రూరల్ మండలం తహశిల్దార్ గారు అయినటువంటి రాంప్రసాద్ సార్తోను. సార్, ధరణిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏమనిపించాయి, వివరించండి.
ధరణిలో అప్పుడు ధరణి రికార్డ్ అప్డేట్ చేసేటప్పుడు కొంతమందికి ధరణిలో పాత పాస్బుక్లు ఉన్నాయి. వాళ్ళు అప్పుడు అప్రోచ్ కాకపోవడం వల్ల ఆ రికార్డులు ధరణిలో రాలేదు. అవి కూడా మేము ప్రాసెస్ వాళ్ళు ధరణి మాడ్యూల్స్లో TM33లో అప్లై చేసుకుంటే వాళ్ళకు వాటికన్నిటికీ పరిష్కారం చేస్తున్నాం. ఇంకెవరన్నా మిస్సింగ్ సర్వే నెంబర్ పాస్బుక్ వచ్చింది, ధరణిలో పాత పాస్బుక్లో ఉన్న సర్వే నెంబర్ కూడా రాకపోతే ఫీల్డ్లో ఎంక్వైరీ చేసి ధరణిలో మాడ్యూల్ TM30లో అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా చేస్తున్నాం. పేరు కరెక్షన్ ఉన్నా చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళ భూమి మీద ఉంటే పెండింగ్ మ్యుటేషన్లు అవి కూడా క్లియర్ చేస్తున్నాం. ఇది ధరణి ప్రాసెస్లో ఇప్పుడు జరుగుతున్న అంశాలు.
సార్, రేషన్ కార్డుల పరిస్థితి ఏంది? మండలంలో అందరికీ అందినట్టేనా, ఇంకేమైనా పెండింగ్స్ ఉన్నాయా? కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలామందికి రేషన్ కార్డులు ఏమైనా కంప్లీట్ వస్తుంది అంటే సుమారుగా ఇంకా 10% ఉంటుందా, 20% ఉండడానికి ఆస్కారం ఉందా? మీ నోటీసులో ఎలా అనిపించింది మండలం?
ఇంకొక 10% రేషన్ కార్డ్స్ ఇంకా రావాల్సి ఉన్నది. వాటికి సంబంధించి కూడా ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినాక మీ సేవ ద్వారా అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఇంతకుముందు తల్లిదండ్రుల దాంట్లో రేషన్ కార్డు ఉంటే వాళ్ళు అప్లై చేసి వాళ్ళ పేరు తొలగించుకొని మళ్ళీ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి. ఎవరైతే పెళ్ళి అయినాక పిల్లలు పుడతారో అప్పుడు రేషన్ కార్డులో వాళ్ళ పేరు లేకుండా కూడా అప్డేషన్ చేసుకోవడానికి మీ సేవలో దరఖాస్తు చేయడానికి గవర్నమెంట్ అవకాశం ఇచ్చింది. అవి ప్రాసెస్ నడుస్తుంది. దాని ద్వారా మేము వాళ్ళకు అర్హులైన వాళ్ళకు మళ్ళీ రేషన్ కార్డు మంజూరు చేస్తాం. ఆ పిల్లల పేర్లు కూడా అర్హులైతే వాళ్ళకు ఎంక్వైరీ చేసి వాళ్ళ ఫ్యామిలీలో యాడ్ చేయడానికి కూడా మేము చర్యలు తీసుకుంటాం.
సరే, డబుల్ బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇళ్ళు అంటున్నారు. ఇందులో మరి డబుల్ బెడ్రూమ్లు అంటే అసలు స్థలం లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు, స్థలం ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళు. ఏంది సార్ అసలు మరి ఆ పరిస్థితి?
డబుల్ బెడ్రూమ్లు కాకుండా ఇందిరమ్మ ఇండ్లు అనేది ఈ కొత్త తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక దాన్ని ఇందిరమ్మ ఇండ్లు చేస్తుండ్రు. ఎవరికైతే భూమి ఉన్నదో వాళ్ళకు మొన్న ప్రజాపాలనలో అప్లికేషన్ తీసుకున్నారు. భూమి ఉండి అసలే ఇల్లు లేదు, ఎక్కడ కూడా ఇల్లు లేదు, జాగా లేదు, ఫస్ట్ ఇది అయిపోయింది.
అసలు స్థలమే లేదు, వాళ్ళ పరిస్థితి ఏంది సార్? Okay sir.
భూమి లేదు, అసలు వాళ్ళు జాగా లేదు అనుకున్న వాళ్ళకు ఇప్పుడు గవర్నమెంట్ మొన్న ప్రజాపాలనలో తీసుకున్నారు. మళ్ళీ మొన్న కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టి అప్లికేషన్ తీసుకున్నారు. వాళ్ళందరికీ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఆర్ఎంప్ల విలేజ్లో స్టార్ట్ చేసినాం. అది ఒక దత్తత విలేజ్ తీసుకొని దాన్ని పూర్తి చేసినాక నెక్స్ట్ విలేజ్ కూడా స్టార్ట్ అవుతాయి. భూమి లేని వాళ్ళకు ఎవరికైతే భూమి లేదు జాగా లేదంటే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడెక్కడ విలేజ్లో ఉన్నాయో వాటిని టేకప్ చేసేసి వాళ్ళకు కూడా అర్హులైతే వాళ్ళకు కూడా ప్రభుత్వం నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో ఇచ్చే అవకాశం ఉన్నది.
అంటే ప్లాట్ ఇస్తారా, ఇల్లు కట్టి డబుల్ బెడ్రూమ్లా కట్టిస్తారా సార్?
ఫస్ట్ ప్లాట్లు ఇస్తారు, తర్వాత ఇల్లు కూడా వాళ్ళకు మంజూరు చేస్తారు అర్హులైతే. ఇది ఇప్పుడు తీసుకునే చర్యలు కొత్త ప్రభుత్వం వచ్చినాక.
సార్, రియల్ ఎస్టేట్కి సంబంధించి ఖమ్మం పరిసర ప్రాంతాల్లో బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో అసైన్ ల్యాండ్స్ ఇవన్నీ వెంచర్లు వేస్తున్నారని, అంటే not only rural మండలం, not only urban మండలం, రఘునాథపాలెం మండలం, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ ఇది పెరిగిన తర్వాత అసైన్ భూములు వెంచర్లు వేస్తున్నారు, చెరువు శకం భూములన్నింటిని కూడా కబ్జాలు చేస్తున్నారు. దీని మీద రెవెన్యూ శాఖ మన దగ్గర కానీ బయట రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి స్పందించండి సార్.
ఇప్పుడు అట్లాంటి వాటిలో ఎవరైనా వెంచర్లు వేస్తే గవర్నమెంట్ ల్యాండ్ కానీ పట్టా ల్యాండ్స్ అది శిఖం ల్యాండ్స్లో కానీ అట్లాంటివి వేస్తే మేము విచారణ చేసి వాటిని మేము మా పరిధిలోకి తీసుకుంటాం. వాళ్ళు కూడా ఎవరైతే వెంచర్లు వేసేది ఉంటో దానికి town planning, district town planning దాంట్లో వాళ్ళు అనుమతుల కొరకు వాళ్ళ ఉన్న డాక్యుమెంట్స్ తోటి వాళ్ళ పాస్బుక్లు ఉంటే వాటిని పెట్టి వాళ్ళు అప్లై చేస్తారు. దాని ప్రకారం వాళ్ళు మాకు అన్ని డిపార్ట్మెంట్లకు revenue, irrigation, electricity, R&B, national highway వాళ్ళకు వాళ్ళు లేఖలు రాస్తారు. దాని ప్రకారం అక్కడ మేము ఎవరైతే అప్లై చేసారో వెంచర్ అక్కడ పోయి స్పాట్లో విజిట్ చేసేసి అది పట్టా ల్యాండ్ అయి ఉండి అక్కడ ఏమైనా కెనాల్స్ కానీ చెరువులు కానీ ఉన్నాయా చూసుకొని దానికి బఫర్ జోన్ అనేది మార్కింగ్ చేసేసి FTL marking చేస్తారు. ఇరిగేషన్ వాళ్ళు బఫర్ జోన్ మార్కింగ్ చేస్తారు. దాని ప్రకారం మాత్రమే వెంచర్లకు అనుమతులకు మేము సిఫారసు చేస్తాం. దానికి చెరువులు అట్లాంటి కాలువలు ఉంటే ఇరిగేషన్ శాఖ వాళ్ళు ఇస్తారు, ఎలక్ట్రిసిటీ సంబంధించి ఉంటే వాళ్ళు చూసుకుంటారు. ఇట్లా ప్రతి దానికి ప్రతి శాఖ ద్వారా దాని ప్రదేశంపై పరిశీలించి అనుమతులు జారీ చేయబడతాయి. కానీ ప్రభుత్వ భూములు కానీ శిఖంలో కానీ మేము ఎవరం కానీ ఇవ్వరు, దాని పర్మిషన్స్ ఇవ్వరు.
చెరువులు కుంటలు అన్నీ కబ్జాలకు ఎక్కువ గురవుతున్నాయి ఖమ్మం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా.
అట్లాంటివి ఉంటే మేము FTL, buffer zone, irrigation శాఖ, రెవెన్యూ శాఖ సమన్వయంతో వాటిని పరిశీలించి FTL boundaries కూడా ఫిక్స్ చేస్తున్నాం.
ఇప్పుడు ఖమ్మం లకారం చెరువు కానీ లేకపోతే అటు వస్తే ఖానాపురం అంటే రఘునాథపాలెం మండలం వస్తుంది కానీ ఒక రూరల్ మండలం కూడా, రూరల్ మండలంలో చెరువులు కుంటలు శకం భూములు కూడా ఆక్రమించి చేస్తారు.
అది మా పరిధి కాదు, అవన్నీ మా పరిధి కాదు. మా పరిధికి సంబంధించిన మీరు అడగండి. మా పరిధి అలాంటి మా దృష్టికి వస్తే వాటిపైన మేము చర్య తీసుకుంటాము.
వెంచర్లు వేసి ప్లాట్లు వేసిన తర్వాత కూడా
అట్లాంటి వాటికి పర్మిషన్స్ ఇవ్వమని మేమే క్లియర్గా చెప్తున్నాము. ఇంతకుముందు కనుక అట్లాంటి ఎవరైనా ఇచ్చి ఉంటే అవి కూడా మేము తీసుకుంటున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మేము ఒక కాడ వెంచర్లో డొంక ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ దాన్ని కూడా తీసేసినాం. అట్లాంటి పాత ఏమైనా జరిగినా మా దృష్టికి వస్తే మేము దాన్ని పరిశీలించి మా ప్రభుత్వ శిఖమో డొంక అయితే మేము తీసేసుకుంటున్నాం.
సార్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ certificate సంబంధించి ఎంత టైంలో ఇస్తున్నారు అండ్ ఈ వీటి పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి ఎంత టైంలో చేస్తున్నారు వివరించండి సార్.
క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్, నివాసం సర్టిఫికేట్కి సంబంధించి మీ సేవలు అప్లై చేసుకుంటే అవి మాకు ఆన్లైన్లో రాగానే వితిన్ 3-4 డేస్లో వాళ్ళకి క్లియర్ చేస్తున్నాం. యాక్చువల్గా దానికి 15 డేస్ టైం ఉంటుంది. అయినా కానీ వితిన్ the టైంలో వాళ్ళకు విద్యార్థులకు ఇబ్బందులు కావద్దని, ఎవరైతే ఉద్యోగాలకు అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా ఇబ్బంది కావద్దని, ఇంకేమైనా వేరే వాటికి ఉపయోగించుకోవడానికి కూడా ఇబ్బంది కావద్దని మేము వాటిని సత్వరంగా పరిష్కరిస్తున్నాం. పాస్బుక్లకు దానికి సంబంధించినవి కూడా వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళ దరఖాస్తును పరిశీలించి మేము పై అధికారులకు రిపోర్ట్లు పంపించి వాళ్ళకు కూడా పాస్బుక్లు జారీ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.